Hi guys, welcome to arjunsree_farms. Friends, last వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, లార్వా కోడి పిల్లలకి లార్వా రెడీ చేస్తున్నామని. లార్వా రెడీ అయ్యింది చూడండి. ఇప్పటికి ఇది 1 వీక్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పురుగులు చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి పురుగులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇవి కోడి పిల్లలకి మనం మేతగా ఫీడ్గా ఇస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లల్ని లార్వాలో ఉన్న పురుగులను ఎలా తింటున్నాయి చూడండి లార్వాని. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని ఫాలో అవ్వండి.